హలో బ్యూటిఫుల్ బియర్స్ వెల్కమ్ టు మై చాయిస్ అండ్ ట్రావ్లాగ్స్ ఫర్ ఎనీ బిజినెస్ ప్రమోషన్ ప్లీజ్ కాల్ దిస్ నెంబర్ మీ షాప్ వీడియోస్ కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేసేయండి ఈ రోజైతే మేము విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్ అయితే వచ్చేసామండి అడ్రస్ వచ్చేసి గుడివాడ వారి స్ట్రీట్ శివాలయం స్ట్రీట్ వన్ టౌన్ మీకు అడ్రస్ లో ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కి కాల్ చేసేయండి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ చేయండి అలాగే ఎవరైనా కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి వీళ్ళ దగ్గర వచ్చేసి డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ కలెక్షన్ వరకు ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా గా ఉంటాయి కిడ్స్ వేర్ తప్ప అన్నీ కూడా అవైలబుల్గా గా ఉంటాయి లుంగీలు టవర్స్ షర్ట్స్ ప్యాంట్ బీట్స్ శారీస్ డైలీ వేర్ శారీస్ పట్టు శారీస్ ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా గా ఉంటాయి అండ్ ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ ని చూస్తున్నారో తప్పకుండా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మాతా పద్మావతి టెక్స్టైల్స్ నుండి మన ఏదైతే ఫస్ట్ బ్లాగ్ అయితే చేస్తున్నాము సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఈ వీడియో ఎలా ఉంది అనేది మనకి కమెంట్ ద్వారా కమెంట్ కూడా చేసేయండి అండ్ వెల్కమ్ టు మాతా పద్మావతి టెక్స్టైల్స్ సార్ నమస్తే నమస్తే అండి నమస్తే ఇవాళ వీడియోలో మనం అయితే కస్టమర్స్ కి లేటెస్ట్ డిజైనర్స్ చూపిస్తాము దానికన్నా ముందు మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ చెప్తున్నానండి మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ మాతా పద్మావతి టెక్స్టైల్స్ మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమల బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి మీద అండి గుడివాడ వారి వీధి ఒక సైడ్ వచ్చేసి గాంధీ గారి బొమ్మ మందిరం ఉంటుంది ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధ వాటర్ షాప్ ఉంటుంది ఆ సుగంధ వాటర్ షాప్ లైన్ లోనే మన సెవెంత్ బిల్డింగ్ అండి వనితా సిక్స్ కాంప్లెక్స్ ఉంటుంది ఆ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి అండ్ ఇవాళ వీడియోలో మనం చూపించే ఐటమ్ మొత్తం డిజైనర్స్ అండి అండ్ మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ టు నైట్ ఎయిట్ థర్టీ దాకా అవైలబుల్ గా ఉంటాము ఎవరికన్నా అడ్రస్ డీటెయిల్స్ తెలియకపోతే గూగుల్ మ్యాప్స్ లో మాతా పద్మావతి టెక్స్టైల్స్ అని సెర్చ్ చేస్తే మీకు కరెక్ట్ గా లొకేషన్ అయితే వస్తుంది సండే స్టోర్ ఉంటుందా సార్ సండే హాఫ్ డే మేడం మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాం ఓకే అండి షాప్ టైమింగ్స్ విన్నారు కదండి సో ఆ టైమింగ్స్ లోనే వచ్చేసేయండి ఇవాల్ చూపించే ఫస్ట్ ఫస్ట్ ఐటెం వచ్చేసి ఓకే డోలా క్రష్ మేడం వావ్ ఇది అంతా హెవీ క్వాలిటీ మేడం ప్రతి సారీ కూడా మీకు ఐదు వందల యాభై రూపాయలు అమ్మిన ఐటమ్ అండి ఓకే ఇవాళ మనం కస్టమర్స్ కి మంచి ఆఫర్ రేంజ్ లో అయితే తీసుకొచ్చేసామండి పదకొండు వందలకు మూడు చీరలు ఇస్తున్నానండి అండి లెవెన్ హండ్రెడ్ కి త్రీ సారీస్ లెవెన్ హండ్రెడ్ కి త్రీ సారీస్ ఓకే ఫ్లోరల్స్ కూడా ఉన్నాయి ఇందులోనే కంప్లీట్ గా డిజైన్ ఓరియంటెడ్ అండి ఇదంతా ఓకే प्रतिदृश्य की कंट्रेस्टिंग बॉर्डर जूनटे का दर्शन। आओ मैडम कंट्रेस्ट बॉर्डर सर कंट्रेस्ट ब्लू रूस तंडी। ओके। वो okay. तो नेट इंडे सेल्फ कलरल। सेल्फ कोड़ा उन्हें या। ये क्या जानते कस्टमाइजेशन पर्पस के चाला बागा ऑस्टिन okay, दे। ओके सर। जब होल्डर्स की टीचर्स की वाले गुड़ा चाला कंविएंट � మోడర్ కాన్సెప్ట్ కస్టమైజేషన్ బాగుంటుంది లెహంగాస్ కానీ లేదంటే ఫ్రాక్స్ కానీ ఐటమ్ అయితే చాలా బాగా వస్తుందండి నేను ప్రతి ఒక్క శారీ నేనైతే డైరెక్ట్ గా చూపించేస్తున్నాను అండి ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను కస్టమర్స్ కి ఏంటంటే మనకి చక్కటి పౌచ్ ప్యాకింగ్ లో అయితే ఇస్తారండి పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది అవును మేడం ఓకే అండి క్రష్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది పౌచ్ ప్యాకింగ్ లో సెమీ క్రష్ ఓకే సెమీ క్రష్ వస్తుంది అన్ని కూడా మంచి కలర్స్ ఉన్నాయి క్వాలిటీ గానీ క్వాంటిటీ గానీ ప్రొవైడ్ చేస్తామండి తీసుకొస్తాము మనం రూపాయి తక్కువ ఇస్తాము క్వాలిటీ కూడా అంతే మంచిగా ప్రొవైడ్ చేస్తామండి కస్టమర్స్ కి ఓకే ఇది వచ్చేసి పల్లు పోర్షన్ అండి ఇదంతా వస్తుంది అండ్ ఇదైతే బ్లౌజ్ అండి సూపర్ ఎవరికి ఎంత క్వాంటిటీలో కావాలి అన్న అంత క్వాంటిటీలో ఐటెం ను నేను కస్టమర్స్ అయితే ప్రొవైడ్ చేస్తా ఇంకొక పీస్ కూడా ఓపెన్ చేస్తాం సెల్ఫ్ చూపిచ్చేసాం కదా అంటే బార్డర్ శారీ మొత్తం కలిపేసి వచ్చింది చూపించాను కాంట్రాస్టింగ్ లో సింగిల్ కావాలని వస్తే ఇస్తారా సార్ త్రీ సెవెంటీ ఫైవ్ మేడం సింగిల్ అయితే త్రీ సెవెంటీ ఫైవ్ కాంబో లో అయితే లెవెన్ హండ్రెడ్ కి త్రీ త్రీ ఓకే మేబీ కాంబో తీసుకుంటేనే మంచిది అనమాట చక్కగా మూడు మూడు వెరైటీస్ తీసుకోవచ్చు సారీస్ లో మూడు కలర్స్ తీసుకోవచ్చు త్రీ కి అయితే సిక్స్ పీస్ టెన్ పీస్ తీసుకునే వాళ్ళకి మనం ఇస్తుంది థౌసండ్ రూపీస్ అండి ఓకే థౌసండ్ కి త్రీ సారీస్ బ్యూటిఫుల్ ఆఫర్ క్వాంటిటీ మేడం ఏదన్నా క్వాంటిటీ బేస్ మీద ఉంటుంది మేడం మనం ప్రైస్ ఇచ్చేది ఓకే సార్ ఓకే సార్ నెక్స్ట్ ట్రెండింగ్ కలెక్షన్ ఇది అంతా ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ కలర్స్ అయితే డార్క్ చార్ట్ అండ్ ఇందులో బేస్ ఎక్కువ వచ్చేసి మనకి రెడ్ మెరూన్ ఆరెంజ్ ఈ బేస్ వస్తుంది ఈ మెరూన్ షేడ్స్ లో కూడా ఉండే డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే వస్తుందండి శారీ విత్ బ్లౌజ్ ఏమన్నా సూక్ష్మ లోపం ఉంటే ఉండచ్చు లేకపోతే లేదు అండ్ ఇంకొకటి ఏంటంటే ఏదైనా ఫ్రెండ్ ఒక్కొక్క దానికి నైన్టీ నైన్ పర్సెంట్ బ్లౌజ్ వస్తుంది అండి వస్తుంది ఎక్కడైనా ఒక్క దానికి మిస్ అయితే అవ్వచ్చు అది కూడా క్లియర్ గా చెప్పేస్తున్నారు అండి వర్క్ లో అయితే హెవీ హెవీ వర్క్ అయితే వచ్చింది మేడం ఐటమ్ ఇందులో మనకి జార్జెట్ సాటిన్ బార్డర్ తో వచ్చే జార్జెట్ ఇట్లా ఐటమ్ అయితే రావడం జరిగిందండి ఓకే అండి ఇదిగో మేడం శారీ అయితే నేను క్లియర్ కట్ గా ఓపెన్ చేసి చూపించేస్తాను దీనికి వచ్చేసి సాటిన్ బోర్డర్ అండ్ రంగోలీ సిల్క్ అండి ఇప్పుడు చూపించేది ఓకే మరూన్ కలర్ లో కలర్స్ అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి డిజైన్స్ మొత్తం మారిపోతాయండి ప్రతిసారికి స్వరోజ్ కి బీడ్స్ ఉంటాయి కదండి ప్రతిసారికి ఉన్నాయి ప్రతిసారికి ఉంటాయి ఎస్ ఓకే లక్స్ గ్రీన్ లో సూపర్ రంగోలీసన్ కిక్ పోస్ట్ దమ్ రాణి పింక్ కన రాణి పింక్ సూపర్ ఫుల్ హెవీ వర్క్ ఉన్నాయి అనమాట అన్ని కూడా మంచి పార్టీ పార్టీవేర్ కలెక్షన్ లాగా వేసుకోవచ్చు ఓకే సార్ ఇంతకీ ఈ సారీస్ కాస్ట్ చెప్పలేదు సార్ మేడం ఈ సారీ అనేది తీసుకోండి జస్ట్ మనం డిస్కౌంట్ ఉంది 399 399 రూపీస్ ఉంది వావ్ కంప్లీట్ ఆఫర్ ప్రైస్ ఓకే ప్రతి ఒక్కటి క్లియర్ గా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి ఎవరికి ఎంత క్వాంటిటీలో ఐటమ్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను అనేది వాళ్ళు సాటిన్ బార్డర్ వస్తుంది వైన్ షైడ్ ఫుల్ వర్క్ ఫుల్ బార్డర్ వర్క్ వస్తుంది చక్కగా సొరస్కి బీడ్స్ తో ఐటమ్ అయితే సిక్స్ థర్టీ దాకా వస్తుందండి కటింగ్ ముందు వచ్చేసి కలకటా వర్క్స్ ఓవరాల్ గా ఇదండి బ్లౌజ్ ఏది వస్తది అని అడగొచ్చు బ్లౌజ్ ఏంటంటే ప్లేన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ ఎలా అయితే వస్తుందో సేమ్ అలానే వస్తుంది మేడం ఓకే అండి ఏ సారీ అయినా తీసుకోండి త్రీ నైన్టీ నైన్ త్రీ నైన్టీ నైన్ కూడా సిక్స్ పీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ ఏంటి అంటే త్రీ సెవెంటీ లో ఇస్తున్నాం త్రీ సెవెంటీ రూపీస్ అండి సిక్స్ పీస్ క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి త్రీ సెవెంటీ రూపీస్ లో ఇస్తున్నాం ఓకే అండి ఓకే సార్ నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిస్తున్నారు ఇదంతా వచ్చేసి ప్యూర్ కాటన్ నైటీస్ అండి ఓకే ఇందులో నేను టూ ప్యాటర్న్స్ లో చూపిస్తున్నాను ఇదంతా వచ్చి మనకు కలంకారీ బేస్ వస్తుంది రెండోది ఏంటంటే ఇది రాజువాడి క్వాలిటీ వస్తుంది హెవీ క్వాలిటీ రాజువాడి ప్రింట్స్ అవునండి డిజైన్ వచ్చేసి ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ దాకా వస్తాయండి అండి ఓకే సార్ మనకి నైటీ అయితే ఇలా వస్తుంది కలర్ షార్ట్ మొత్తం కామన్ మేడం అన్ని కూడా డార్క్ చాట్ ఉన్నాయి అవునండి అన్ని కూడా డార్క్ చార్ట్ ఇప్పుడు ఈ స్క్వేర్ నెక్ లాగా ఏదైతే ఉందో ఈ ఫోర్ కలర్స్ వచ్చినాయి కదా సేమ్ ఈ డిజైన్స్ అన్నిటికీ డిజైన్స్ మాత్రమే చేంజ్ అవుతాయి మిగతా అదంతా కామన్ మేడం ఓకే సార్ నెక్స్ట్ ఐటమ్ కాటన్ నైట్ ఇస్ బటన్ వస్తుంది అండి ఫ్రంట్ బటన్స్ వస్తాయి బటన్స్ వస్తాయి హెవీ కాటన్ వస్తుంది కదా సార్ ప్యూర్ కాటన్ లో హెవీ కాటన్ మేడం ఓకే ఎక్స్ఎల్ నుంచి డబల్ ఎక్స్ఎల్కి ఇం బిట్వీన్లో వస్తుంది ఓకే అండి అండ్ ఈ పాకెట్ తో వస్తుంది మేడం అండ్ టూ బటన్స్ అయితే వస్తాయి ఓకే ఈ ఐటమ్ లో ఇది ఏంటంటే ఇందానికి చూపించింది రౌండ్ నెక్కి దానికన్నా ఇది వచ్చేసి లెంత్ ఎక్కువ వస్తుందండి అది ఇందులో డిజైన్స్ కాలక్స్ చూపిస్తాము అనుకుంటున్నాను మేడం ఓకే సార్ ఇట్లా వస్తుందండి కలర్ చార్ట్ గానీ ఏదైనా సరే ఫుల్ బండిల్ తీసుకోవాలంటే బండిల్ వైజ్ ఎన్ని ఉంటాయి సార్ బండిల్ లో బండిల్ ఫైవ్ మేడం ఓకే ఫైవ్ కలర్స్ ఇది వచ్చేసి కలంకారి ఓకే ఇది ఓపెన్ చేస్తానండి ఎందుకంటే డిజైన్ అర్థం అవ్వాలి కదా యా ఎంత పడతాయి సార్ నైటీస్ ఇవి మేడం ఫోర్ పీస్ సారీ ఫైవ్ పీస్ వచ్చి లెవెన్ హండ్రెడ్ అండి ఫైవ్ నైటీస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ ఓకే సార్

ఓకే సార్ నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తున్నారు అంతా మాది ధర్మవరం పట్టు సారీస్ అండి ఓకే ఐటమ్ అయితే మనం షేర్ చేస్తున్నాము చూడండి మొత్తం బేల్ టు బేల్ స్టాక్ డైరెక్ట్ గా మీకు యూజ్ చేస్తున్నాను ఓకే ధర్మవరం పట్టు శారీస్ ధర్మవరం పట్టు సారీస్ మొత్తం హై క్వాలిటీ తో వస్తుంది ఇందులో ఎటువంటి డ్యామేజ్ ఎటువంటి సూప్ ఏమీ ఉండదండి కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ అయితే జరుగుతుంది కస్టమర్స్ కి కింద బోర్డర్స్ కూడా చాలా కచ్చగా వస్తుంది క్వాలిటీ కూడా హెవీ అండి డిజైన్స్ కూడా మీకు చేంజ్ అయిపోతూనే ఉంటదండి మంచి క్వాలిటీ ఐటమ్ మేడం ముందుగానే చెప్తున్నాను ఇందులో ఇటువంటి డ్యామేజ్ ఉండదండి కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ క్లియర్ గా చెప్పేస్తున్నాను కస్టమర్స్ అయితే జరుగుతుంది ఎవరికి ఈ పీస్ కావాలి అన్న మనం సెండ్ చేస్తామండి ఇందులో స్మాల్ బోర్డర్ మీడియం బోర్డరు బిగ్ బోటరు ఇలాగ త్రీ కాన్సెప్ట్స్ అయితే వచ్చేసింది అండి ఐటమ్ ఓకే ఇదంతా ఫ్రెష్ ఐటమ్ వస్తుంది ఇందులో కస్టమర్ ఏ పీస్ అయినా తీసుకోండి మనం థౌసండ్ నైన్టీ నైన్ లో ఇస్తున్నాము థౌసండ్ నైన్టీ నైన్ కి రావునండి మినిమమ్ త్రీ పీస్ తీసుకున్న వాళ్ళకి మూడు చైర్లు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి త్రిపుల్ నైన్ కి తీసుకున్నాం అండి వాటిని వీడియోలో అయినా డైరెక్ట్ గా రిపీట్ ఏ పీస్ వస్తుంది ఏంటి అని మళ్ళీ మీ కోసం క్లియర్ గా కూడా చూపిస్తారు మళ్ళీ మొత్తం సెట్ చేసి క్లియర్ గా అయితే నేను చూపిస్తానండి అండి ఓకే సార్ ఇదిగోండి మేడం ఐటమ్ అయితే ఫుల్ ట్రెండింగ్ అండి మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉంది ఎవరికైనా పెట్టుబడిదారులకి క్వాంటిటీ కావాలి అన్న బెల్ టు బెల్ కూడా మనం ప్రొవైడ్ చేస్తామండి కస్టమర్స్ ఇదిగోండి మేడం దీని అంత వన్ గ్రామ్ పట్టు అని కూడా అంటారండి మొత్తం మనకి డిజైన్ ఓరియంటెడ్ వస్తుందండి చెప్పాము కదా నేను ముందుగా చెప్పాను ఇందులో బిగ్ బోర్డర్ స్మాల్ బోర్డర్ మీడియం బోర్డర్స్ అయితే ఐటమ్ ని మనం తీసుకొచ్చామండి కస్టమర్స్ ముందుకి ఫుల్ బేల్ స్టాక్ అన్నమాట ఫుల్ బేల్ స్టాక్ మేడం ఓకే సార్ అన్ని కూడా మంచి ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి మేము 3 పీస్ తీసుకున్న వాళ్ళకి 399 లో అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి ఓకే అండి బిగ్ బోర్డర్ వావ్ ఫస్ట్ ఓకే సార్ నెక్స్ట్ టైం కలెక్షన్ చెప్పిపోతున్నారు మేడం ఈ కలెక్షన్ మనం బేల్ మొత్తం ఓపెన్ చేశాం కదా ఆ సారీ కూడా నేనైతే కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి ఓకే క్లియర్ కట్ గా ఫుల్ సారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి చాలా చాలా గ్రాండ్ గా వస్తుంది అంత పల్లు వస్తుంది అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లేన్ బ్లౌజ్ అయితే వస్తుంది ఫ్యాంటస్టిక్ ఇందులోనే చెప్పా ఇటువంటి వీవింగ్ మిస్టేక్ ఇటువంటి డ్యామేజ్ ఇటువంటి మిస్ట్రీ ఏది ఉండదు కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ మనం కస్టమర్స్ ముందుకు అయితే తీసుకురావడం జరిగింది అండ్ ఇందులో బోర్డర్స్ కూడా చెప్పానండి స్మాల్ బోర్డర్ బిగ్ బోర్డర్ మీడియం బోర్డర్ ఇలా త్రీ ప్యాటర్న్స్ ఆఫ్ బోర్డర్స్ అయితే రావడం జరిగిందండి ఇందులో ఇట్లా రివర్స్ లో పెట్టినంత మీకు బిగ్ బోర్డర్ అయితే వచ్చింది ఎయిటీన్ ఇంచెస్ బార్డర్ అయితే వస్తుంది మేడం ఐటమ్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ వన్ డే ఆఫర్ మాత్రమే ఇస్తున్నాను ఈ ప్రైస్ కి అంతా డామేజ్ వీవింగ్ మిస్టేక్ లో అమ్ముతారు బట్ మనం అయితే కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ ని కస్టమర్స్ కి అందిస్తున్నాం అండి ఒకసారి కలర్ చార్ట్ కూడా మీరు చూసుకోండి ఇదిగో మేడం ఇదంతా ఓవరాల్ గా వచ్చిన కలర్ చార్ట్ అండి ఓకే అండి